దమనకుడు ఆశ్చర్యంగా కరటకుడి వైపు చూస్తూ, మళ్ళీ ఇంకో ఎలుక గురించి చెబుతున్నావా? ఎవరా ఎలుక, ఏం చేసింది అని అడిగాడు. అప్పుడు కరటకుడు ఈ విధంగా చెప్పాడు. ఒక నదీ తీరంలో ఓ పెద్ద మర్రి చెట్టు ఉంది. ఆ చెట్టు త్వరలో విషకర్ణుడు అనే ఒక పిల్లి ఉండేది. ఆ చెట్టు కింద ఉన్న కలుగులో సుబుద్ధుడు అనేటువంటి ఒక ఎలుక ఉంది. ఈ రెండింటి మధ్య జాతిరీత్యా శత్రుత్వం ఉంది కనుక ఎలుక సాధ్యమైనంతవరకు ఏం చేస్తుండేది, దానికి కనపడకుండా తిరుగుతుండేది. ఒక రాత్రిపూట వేటగాడు అడవి జంతువుల కోసమని ఆ చెట్టు కింద ఒక వలని పన్నాడు. ఉదయం నిద్రలేచి పిల్లి ఒళ్ళు విరుచుకుంటూ పాపం చెంగుమంటూ బయటికి దూకింది ఆ తురలో నుంచి. అది పాపం వలలో ఇరుక్కుపోయింది. వలలోంచి బయటికి రావటానికి గింజుకుంటూ చాలా బాధపడింది కదా. రక్షించండి రక్షించండి అంటూ అరవసాగింది పిల్లి. ఎలుక కలుగులోంచి బయటకు వచ్చి వలలో చిక్కుకున్న పిల్లిని చూసి, అమ్మయ్యా, ఈ నాటితో ఈ పిల్లి పీడ విరుడైపోయింది అని మనసులో సంతోషిస్తూ, అయ్యో మిత్రమా, పొద్దున్నే ఈ వలలో చిక్కుకున్నావా అంటూ సానుభూతిగా పలకరించింది ఆ ఎలుక పిల్లిని. ఎలుక మాటలకు పిల్లి ఏడుస్తూ, మిత్రమా నన్ను రక్షించవా అంటూ ప్రాధేయపడింది పిల్లి. అయ్యో, జాతిరీత్యా మనిద్దరం శత్రువులం, నిన్ను రక్షిస్తే నా ప్రాణం ఉంటుంది, నువ్వు నన్ను చంపేస్తావు, కోరి కోరి ప్రాణాల మీదకు తెచ్చుకునేంత మూర్ఖురాల్ని కాదు అంటూ దీని తిక్క కుదిరిందని మనసులో అనుకుంటూ అక్కడక్కడే తిరుగుతూ ఆనందంగా నృత్యం చేయసాగింది. ఇంతలో ఎక్కడి నుంచో వచ్చింది ఒక కాకి. వచ్చి ఆ చెట్టు మీదే వాలింది. దాన్ని చూసిన ఎలుక వెంటనే ఏం చేసింది, పిల్లి వలను దగ్గరకు చేరి కొరుకుతున్నట్లుగా నటించసాగింది. ఆ కాకి ఎలుక ఆ వల దగ్గర నుంచి యువతలకి ఎప్పుడు వస్తుందో పొడుచుకు తిందామని ఆశతో ఎదురు చూస్తుంది. ఎంతసేపటికి ఆ ఎలుక యువతలకు రాదే. ఆ రాకపోవడంతో విసుగు చెంది ఆ కాకి కాస్త ఎగిరిపోయింది. కాకి ఎగిరిపోగానే ఎలుక మళ్ళీ యువతలకు వచ్చి నృత్యం చేయసాగింది. అప్పుడు పిల్లి, మిత్రమా, వలను కొరకకుండా వదిలేశావేంటి అని అడిగింది. ఓసి పిచ్చి మార్జాలమా, ఇంతకు ముందు ఒక కాకి వచ్చి ఆ చెట్టు మీద వాలి నన్ను పట్టుకుపోయి చంపి తినాలని కూర్చుంది. అందుకే నేను నీ వలను కొరుకుతున్నట్లుగా నటించా. నేను నీ దగ్గర ఉండగా అది నా దగ్గరకు రావటానికి సాహసించదు, ఎందుకంటే దానికి నువ్వంటే భయం అంటూ అసలు విషయం బయటపెట్టి వల చుట్టూ గిరగిరా తిరుగుతూ ఆనందంగా నృత్యం చేయసాగింది. కొంతసేపటికి వేటగాడు వల దగ్గరికి వస్తూ కనిపించాడు. అప్పుడు ఎలుక వలను కొరికి పిల్లిని రక్షించింది. అప్పుడు పిల్లి, నేను నీకు శత్రువుని కదా, ఇప్పుడెందుకు రక్షించావు అని అడిగింది పిల్లి ఎలుకని. దానికి ఎలుక నవ్వి, మనకు ప్రాణదానం చేసిన వాళ్ళు ఎవరైనా వాళ్ళకి అవసరమైనప్పుడు ప్రాణదానం చెయ్యాలి. కాకి నన్ను ఎత్తుకుపోకుండా నిన్ను అడ్డం పెట్టుకునే నా ప్రాణాలను కాపాడుకున్నాను కదా, అందుకే నిన్ను రక్షించాను అంటూ వివరించి కలుగులో తుర్రుమంది ఎలుక. కరటకుడు ఈ కథ చెప్పి శత్రువుతో శాశ్వత స్నేహం చేయకూడదు, అవసరమైన సమయంలో శత్రువుతో తాత్కాలికంగా స్నేహం చేయాలి, కానీ శాశ్వతమైన మైత్రి చేయరాదు మళ్ళీ అన్నదే ఈ కథలో నీతి అని వివరించాడు కరటకుడు. ఈ పాటి నీతి నాకు తెలుసు. యజమానురాలు తొందరపాటుతో ప్రాణం కోల్పోయిన ముంగిస వంటి వాడిని కాను నేను అన్నాడు దమనకుడు వెటకారంగా. ఎవరా ముంగిస, ఏమా కథ అడిగాడు కరటకుడు ఉత్కంఠంగా. అది రేపు చెప్పుకుందాం.